హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఈ వీడియోలో కొన్ని వంటింటి చిట్కాలను తెలుసుకుందాం. మోషన్స్ కనుక వెంటనే తగ్గాలి అంటే ఒక్కొక్కసారి సడన్గా మన ఇంట్లో ట్యాబ్లెట్స్ ఉండవు కదండి. అలాంటప్పుడు పెరుగులో మెంతులు కనుక కలిపి తిన్నట్లయితే మోషన్స్ అనేవి కంట్రోల్ అవుతాయి. ఇది చాలామంది పెద్దవాళ్ళు ఎప్పుడు చెబుతూ ఉంటారు, పెరుగులో మెంతులు కలిపి తింటే మోషన్స్ అనేవి తగ్గుతాయి అని. ఈ తరం వాళ్ళకి మే ఇది తెలుసుండదు, వాళ్ళ కోసం చెప్తున్నానండి. ఇక రెండవ చిట్కా చెప్పుకున్నట్లయితే జీలకర్ర పొడిని పంచదారను కలిపి గనక తింటే కడుపు నొప్పి అనేది తగ్గుతుంది. జీలకర్ర పొడి, పంచదార. ఇక మూడవ చిట్కా చెప్పుకున్నట్లయితే జీలకర్ర పొడిని గనక తేనెలో కలిపి తింటే త్వరగా వాంతులు అనేవి తగ్గుతాయి. మనం ప్రతిదీ కూడా మెడిసిన్స్ మీద డిపెండ్ అవ్వకుండా ఈ విధంగా మనకు వంటగదిలో ఉన్న వాటితోనే మన రోగాలు అనేవి నయం చేసుకోవచ్చు. ఇక నాలుగవ చిట్కా చూసినట్లయితే తెగిన గాయాలపై గనక ఆవు నెయ్యి రాస్తే అవి త్వరగా మానిపోతాయి. ఇక ఐదవ చిట్కా, నిమ్మరసంలో ఇంగువ వేసి దాన్ని గనక దూదితో పంటిపై రాస్తే పంటి నొప్పులు అనేవి తగ్గుతాయి. ఇక ఆరవ చిట్కా, కర్పూరము గంధము కలిపి దాన్ని గనక నుదిటిపైన రాస్తే తలనొప్పి అనేది తగ్గుతుంది. మన ప్రీవియస్ వీడియోలో చెప్పుకున్నామండి, పుదీనా రసాన్ని రాసినా కూడా తలనొప్పి అనేది తగ్గుతుంది అని. ఇక ఏడవ చిట్కా, వేడి పాలలో గనక తేనె కలుపుకొని రాత్రి పడుకోబోయే ముందు గనక ఆ పాలను తాగితే మనకి నిద్ర అనేది బాగా పడుతుంది. ఇక ఎనిమిదవ చిట్కా చూసినట్లయితే వేపుడు కూరల్లో గనక ఒక చెంచా వెనిగర్ గనక వేసాము అంటే అవి నూనె ఎక్కువ పీల్చవన్నమాట. ఇక తొమ్మిదవ చిట్కా, వెల్లుల్లి రేకలు గనక మనకి ఈజీగా రావాలి అంటే కాసేపు ఎండలో పెట్టండి, ఈజీగా వచ్చేస్తాయి. ఇక పదవ చిట్కా చూసినట్లయితే బాగా జిడ్డు పట్టి ఉన్న పాత్రలని గనక మనము నిమ్మ చెక్కలతో గనక రుద్దితే ఆ జిడ్డు అంతా పోతుంది. లేదా మీ ఇంట్లో వెనిగర్ ఉన్నా సరే వెనిగర్తో ఈ జిడ్డు పాత్రలను రుద్దితే జిడ్డంతా కూడా ఈజీగా పోతుంది.
బట్టలకి గనక టీ మరకలు పోవాలి అంటే ఆ బట్టల్ని కొంచెం ఉప్పు నీటిలో నానబెట్టండి కాసేపు, టీ మరకలు ఈజీగా పోతాయి. ఇక పన్నెండవ చిట్కా, పంచదార డబ్బాకి గనక చీమలు ఎక్కువగా చేరుతూ ఉన్నట్లయితే ఆ పంచదార డబ్బాలో కొన్ని లవంగాలు వేయండి. బిర్యానీ ఆకు వేసినా కూడా పంచదార డబ్బాకి చీమలు పట్టవు. ఇక పదమూడవ చిట్కా చూసినట్లయితే దోశలు గనక క్రిస్పీగా రావాలి అంటే ఒక గుప్పెడు కందిపప్పు, ఒక స్పూను మెంతులు కలపండి, దోశలు అనేవి క్రిస్పీగా వస్తాయి. ఇక పద్నాలుగవ చిట్కా చూసినట్లయితే నెయ్యి మరిగించేటప్పుడు దానిలో కొంచెం ఉప్పు గనక వేసాము అంటే నెయ్యి చాలా కాలం పాటు నిల్వ ఉంటుంది. ఇక పదిహేనవ చిట్కా చూసినట్లయితే పసుపు నీటితో గనక మనం కిచెన్ని శుభ్రం చేసినట్లయితే ఈగలు అనేవి రాకుండా ఉంటాయి. లేదంటే కిచెన్లో ఈగలు ఎక్కువగా వాలుతూ ఉన్నాయనుకోండి, ఈ టిప్పు ఫాలో అయిపోండి. పసుపు నీటితో ఆ ప్లాట్ఫామ్ అంతా క్లీన్ చేసేసుకుంటే మనకి ఈగలు అనేవి రాకుండా ఉంటాయి. ఇక పదహారవ చిట్కా చూసినట్లయితే పచ్చి కొబ్బరి లోపల గనక నిమ్మరసం పూస్తే కొబ్బరి అనేది ఎక్కువ కాలం నిల్వ ఉంటుంది. ఇక పదిహేడవ చిట్కా, కందిపప్పు డబ్బాలో గనక పురుగు పడుతుంటే మీకు ఆ డబ్బాలో ఎండు కొబ్బరి చిప్ప ఒకటి ఉంచండి, కందిపప్పు డబ్బాకి పురుగులు పట్టవు. ఇక పద్దెనిమిదవ చిట్కా చూసినట్లయితే ఒక కప్పు పెరుగులో ఒక స్పూన్ జీలకర్ర పొడి గనక వేసి ప్రతిరోజు తిన్నట్లయితే తొందరగా బరువు తగ్గుతారు. ఒక కప్పు పెరుగు, కొంచెం జీలకర్ర పొడి, ఈ రెండేనండి ప్రతిరోజు కనుక తీసుకుంటే ఈజీగా బరువు తగ్గుతారు. ఇక పంతొమ్మిదవ చిట్కా చూసినట్లయితే పూరీలు బాగా పొంగాలి అంటే దానిలో కొంచెం బొంబాయి రవ్వ వేసి కలపండి, పూరీలు బాగా పొంగుతాయి. ఈ చిట్కా మ్యాక్సిమం అందరికీ తెలిసే ఉంటుంది, తెలియని వాళ్ళ కోసం ఈ చిట్కా. ఇక ఇరవయో చిట్కా చూసినట్లయితే మనకి అప్పుడప్పుడు వంటగదిలో నూనె అనేది కింద పడిపోతూ ఉంటుంది కదా, ఆ నూనెని మనము ఎత్తుకోవడం చాలా కష్టం. అలాంటప్పుడు ఆ నూనె పైన గనక మైదాపిండి చల్లి అప్పుడు గనక తుడిచాము అంటే నూనె మరకలు అనేవి పోతాయి అన్నమాట. మనకి ఈజీగా క్లీన్ చేసుకోవడానికి కూడా బాగుంటుంది. కాబట్టి కొంచెం మైదాపిండి దాని మీద చల్లేసుకుంటే నూనె మరకలు అనేవి ఉండకుండా ఉంటాయి. ఇవండి కొన్ని వంటింటి చిట్కాలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక చిన్న లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. ఇలాంటి మరిన్ని అప్డేట్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thanks for watching.